ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నవంబర్ ముప్పైన చంద్రగ్రహణం. మరి కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది అంటే ఈ నెల నవంబర్ ముప్పై తేదీన అంటే కార్తీక మాసం పౌర్ణమి రోజున సోమవారం నాడు చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ గ్రహణం మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. బీహార్, అస్సాం, ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రాల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబైల్లో ఈ గ్రహణం కనిపించదు. భూమి యొక్క నీడ చంద్రునిపై పడినప్పుడు చంద్రుని గ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణాన్ని ఉపఛాయ గ్రహణం అని అంటారు. ఇది మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఇది ఇలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ గ్రహణం ఏ రాశిపై గణనీయమైన ప్రభావం చూపదు అని అంటున్నారు. అయితే కొన్ని రాశుల వారికి కొన్ని ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. ముఖ్యంగా చంద్రగ్రహణ సమయంలో మానసిక ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. అయితే అన్ని రాశులపైన ఈ ప్రభావం ఉండకపోవచ్చు, కానీ కొన్ని రాశులపైన తప్పకుండా కొంచెమైనా దాని ప్రభావం చూపిస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ గ్రహణం రెండో స్థానంలో సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణం వల్ల మేషరాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు ఏమీ అయితే ఉండవు. కొంచెం ఆర్థిక సమస్యలు అయితే ఉండొచ్చు. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవితంలో కొన్ని సంఘటనలు మీ ఆందోళనలు పెంచుతాయి, మీ కోపాన్ని నియంత్రిస్తాయి. మీ కుటుంబంతో మీకు కొంత వాదన ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక సమస్యకు రాబోయే సంవత్సరంలో పరిష్కారం లభిస్తుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి ఉండే స్థానంలోనే గ్రహణం జరగబోతుంది. దీనివల్ల ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు మీ ప్రియమైన వారు మరియు కుటుంబం గురించి శ్రద్ధ వహిస్తారు. ఈసారి ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలి. మీ తల్లి లేదా జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ ఇవ్వాలి. మీరు కొత్త ఉద్యోగం ప్రారంభించాలి అనుకుంటే ఇది మీకు గొప్ప సమయంగా ఉంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ గ్రహణం పన్నెండు స్థానంలో జరగనుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి ఖర్చులు తగ్గుతాయి. పరిస్థితులన్నీ మీ కంట్రోల్లో ఉంటాయి. మీరు చాలా విషయాల పట్ల మరింత అవగాహన కలిగి ఉంటారు. అయితే ఇంటి నుండి దూరంగా ఉన్న వారికి కొంత భయం మరియు ఆందోళన తప్పకుండా ఉంటుంది. ఇక అనారోగ్య ఖర్చులకు దూరంగా అయితే ఉండాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి పదకొండవ స్థానంలో గ్రహణం ఏర్పడనుంది. ఈ సందర్భంగా కర్కాటక రాశి ఉద్యోగులు పనిలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే వాటిని అధిగమించే సామర్థ్యం మీలో ఉన్నందున మీరు మీ ఉన్నత అధికారులచే ప్రశంసింపబడతారు. ఈ సమయంలో వృత్తిపరంగా మీకు పురోగతి ఉంటుంది. మీ తోబుట్టువులతో సంతోషంగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. ఇక సింహరాశి.
ఈ రాశి వారికి పదో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతుంది. ఈ సమయంలో మీ కెరీర్లో పురోగతి ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు మరియు మంచి లాభాలను పొందుతారు. కానీ వ్యాపారంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో యజమానులు కొంత ఖర్చులను ఆశిస్తారు. మీ తండ్రి అనారోగ్యం నుండి కోలుకుంటారు. మీ గౌరవం సమాజంలో కూడా పెరుగుతుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి తొమ్మిదో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో కన్యరాశి వారు ఏదైనా పవిత్ర స్థలానికి వెళతారు. మీరు పెట్టుబడి పెట్టాలని అనుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ఆధ్యాత్మిక వైపు ఉంటారు. పని పరంగా ఎక్కువ దూరం ప్రయాణించడం, మీ పనిని సకాలంలో పూర్తి చేయడం వల్ల మీకు సానుకూల అనుభూతిని, ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఎనిమిదో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడనుంది. ఈ సమయంలో తులారాశి వారు వృత్తిపరమైన మరియు వ్యక్తిగతంగా కొన్ని కొత్త సవాళ్ళను ఎదుర్కొంటారు. ఇది మీకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. వివాహం అయిన వారైతే జీవిత భాగస్వామి యొక్క ఇంటి నుండి ఒత్తిడిని అనుభవిస్తారు. దీనివల్ల మీ ఇంటి వాతావరణం ప్రతికూలంగా మారుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఏడో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి నుండి మంచి మద్దతు లభిస్తుంది. మీ సంబంధం మరింత పటిష్టమవుతుంది. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎక్కువ లాభం లేదని అసంతృప్తి ఉండకూడదు. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఆరో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారి పనులన్నింటినీ సమర్థవంతంగా మరియు సకాలంలో పూర్తి చేయాలి. మీ ఆస్తికి సంబంధించిన విషయాల్లో మంచి లాభాలు అయితే వస్తాయి. మీరు ట్రిప్ గాని ప్లాన్ చేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా దాన్ని అనుభవిస్తారు. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం అయితే చేయకూడదు. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఐదో స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి చాలా ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీ యజమానులు గమనించినప్పుడు కూడా మీ పని ఇతరులకు భిన్నంగా ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి నాలుగో స్థానంలో చంద్రగ్రహణం సంభవించనుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి పరిస్థితులు మెరుగుపడతాయి. మరోవైపు మీ కుటుంబ జీవితంలో సానుకూలంగా ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటి మరమ్మతులతో మిమ్మల్ని మీరు చూసుకోవడం చాలా మంచిది. మీరు ఆస్తిని కొనాలనుకుంటే ఇది అద్భుతమైన సమయం. ఉద్యోగస్తులైతే ఈ సమయంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మీనరాశి. ఈ రాశి వారికి మూడో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీనరాశి వారి కెరీర్ పరంగా బాధ్యత పెరుగుతుంది. మీరు ధ్యానం మరియు ఆధ్యాత్మికపై చాలా శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఈ కాలంలో మీ విశ్వాసం పెరుగుతుంది మరియు మీరు పెండింగ్ పనులపై దృష్టి పెట్టేవారుగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మరి కొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంది, కొన్ని రాశుల వారికి అననుకూలంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.